హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి egg karam అండి. ఎలా చేశాను అనేది వీడియోలో చూపించాను. సో ఇది తిన్నవారైతే ఖచ్చితంగా వెరీ గుడ్ అంటారు, అలా ఉంటుందన్నమాట ఈ egg karam అనేది, ఎగ్ రెసిపీ అనేది. సో ఈరోజైతే ఈ రెసిపీలోకి వెళ్దాం. ముందుగా నేనైతే ఒక 5 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. సో స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ అయితే పోసుకోవాలి. ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని మనం 5 ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలన్నమాట. వేసుకుని అందులో టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగానైతే మిరియాల పొడి వేసుకోవాలండి. సో ఆ మిరియాల పొడి వేసుకొని ఎగ్గునైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేస్తే రెసిపీ అనేది, కర్రీ అనేది లేదా కారం అనేది చాలా బాగా టేస్ట్గా వస్తుందన్నమాట. సో ఎక్కువ మంది చాలా వరకు అయితే ఎగ్గుతో అయితే చాలా తక్కువ టైంలో అయిపోతుందని ఎగ్ రెసిపీస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటిదే ఈ రెసిపీ కూడా మన ఇప్పుడున్నటువంటి ఈ బిజీ షెడ్యూల్లో, ఈ బిజీ టైంలో మనం క్విక్ అండ్ ఫాస్ట్గా చేసుకునేటటువంటి రెసిపీ, ఇన్స్టెంట్ రెసిపీ ఏంటంటే ఈ egg karam కూడా ఒకటి అన్నమాట. సో ఈ ఎగ్ని అలా ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే నేను మూడైతే ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. సో ఇవి అయితే కాస్త అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్ కూడా కాస్త అలా ఫ్రై చేసుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా తరుముకోవాలండి. ఈ ఎగ్ కారంకి ఉల్లిగడ్డలు అయితే చిన్నగా తరుముకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము చిటికెడంత పసుపు వేసుకొని, ధనియా పౌడరు, ఇంగువ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ మిశ్రమం కూడా ఇందులో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు కారము, 2-3 వెల్లుల్లి కూడా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎవరైనా ఈజీగా పిల్లలకు కూడా ఈజీగా పెట్టవచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం మిశ్రమాన్ని అయితే ఎగ్ మిశ్రమాన్ని వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఈ విధంగా మనము చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే మనము ఎన్నడూ కూడా తినని రుచితో వావ్ అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుందన్నమాట. ఒకసారి ఈ స్టైల్లో చేసుకున్నారా అంటే ఎప్పుడు కూడా మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళందరూ ఇదే ప్రాసెస్లో చేయమని అడుగుతారు, అంత బాగుంటుందన్నమాట. ఇది కేవలం రైస్లోకే కాదండి, చపాతీలోకి కూడా, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట.
సో ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా మొత్తం రెసిపీ, ఈ కర్రీ మొత్తం అంటే ఎగ్ ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. కావాలనుకుంటే ఇందులోకి మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర కొన్ని పుదీనాకులు కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి స్కిప్ చేశానండి, లేవ్ అనేసి నేనైతే అవి స్కిప్ చేశాను. ఓన్లీ కరివేపాకు మాత్రం వేసాను అనమాట. సో ఈ విధంగా వేసుకొని దించిన తర్వాత వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలన్నమాట. సో ఇందులోకి లాస్ట్ దించే 1 మినిట్ ముందైతే మనము కొబ్బరి వేసుకోవాలండి. నేనైతే 2 స్పూన్ల కొబ్బరి అయితే వేసేసాను. వేసుకొని అలా ఫ్యూ మినిట్స్ ఒక 1 మినిట్ వరకు ఉంచేసి వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ రసము లేదా ఆమ్చూర్ పౌడర్ కలుపుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లు, ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చాలా వరకు అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ కొంచెం లైక్ అన్న ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి friends, relatives, neighbours, family members ఎవరున్నా కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ రెసిపీ అనేది తెలుస్తుంది కదా, వాళ్ళు కూడా ఈ రెసిపీని ఫాలో అవ్వచ్చు, చేయొచ్చు, ఇంట్లో కూడా ట్రై చేయొచ్చు. సో అందుకనేసి వీడియోని అయితే షేర్ చేయండి. ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా friends, thank you, keep watching.